ప్రజాస్వామ్యంలో భావాల ప్రకటన, ఆ స్వేచ్ఛ ఉండటం చాలా అవసరం. కానీ అది శృతిమించి వ్యక్తిగత హననానికి, కుటుంబ సభ్యులను దూషించడానికి, వారిలో వారి మనోభావాల్ని దెబ్బతీయటానికి, కులము, మతము, ప్రాంతాల మనోభావాలను దెబ్బతీయటానికి ఉపయోగిస్తే అది స్వేచ్ఛ అనబడదు. గతంలో వైకాపా పాలనలో 5 సంవత్సరాల కాలంలో అనేక మంది భావాల ప్రకటన స్వేచ్ఛని హరించారు. అది వ్యక్తిగత దూషణలకి, తిట్లకి పరిమితం చేశారు. వారందరూ ఈరోజు ఆ చేసిన తప్పులకి ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అరెస్టులు కావటం, జైలుకి వెళ్ళటం, ఇవి మనం గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నందిగం సురేష్ లాంటి వాళ్ళు, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు, జోగి రమేష్ లాంటి వాళ్ళు, గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు ఈరోజు ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నారు. పోసాని మురళీకృష్ణ కూడా ఈరోజే జైలు పాలవటం చూశాం. వారు గతంలో మాట్లాడిన వీడియోలన్నీ గమనిస్తే వారు చేసిన తప్పులు ప్రజలకు అర్థమవుతుంది. అలాంటి తప్పులు పునరావృతం కాకూడదని Jana chaitanya vedika భావిస్తుంది. నేడు అధికారంలో ఉన్న కూటమి నేతలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఆ అధికార దర్పంతో మరలా వారు గతంలో వీరు చేసిన తప్పులు వీరు పునరావృతం చేస్తే భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వం మరలా వారిని శిక్షించే అవకాశం ఉంటుంది. అలాంటి ఆలోచనలు ఉండకూడదని కోరుకుంటున్నాను. ఇటీవల అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగితే రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ తీసుకొని వారి చేత క్షమాపణలు చెప్పించిన పరిస్థితిని గమనిస్తున్నాం. అది మంచి పరిణామం. భవిష్యత్తులో ఎవరు కూడా ఈ వ్యక్తిత్వ హరణానికి దోవదీయకూడదని, ఆ పని చేయకూడదని, మంచి పనులు చేస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ, ప్రజల కోరికలను తీరుస్తూ, మంచి సమాజ రూపకల్పనకి కృషి చేస్తూ ప్రజల అండదండలతో ముందుకు రావాలని Jana chaitanya vedika కోరుకుంటుంది. దానికి భిన్నంగా గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని పునరావృతం చేయాలని భావిస్తే మరలా ఇబ్బందులకి గురవుతారు.